నమస్తే అండి అందరికీ. ఎట్లున్నారు అందరు మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా. మీరందరూ కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మన vlog అయితేనైతే మా పల్లెటూరి పొలాలు, మా సైడు పంటలు, ఇంకా అట్లనే మేము ఎక్కడికి పోతున్నాం, ఎందుకు పోతున్నాం అనేది అయితే ఈ వీడియోలో అయితే చెప్తా. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోరి, వీడియోకి అయితే ఒక చిన్న లైక్ చేసి మర్చిపోకుర్రి. లైక్ చేసి కామెంట్ చేయగానే హైప్ అని వస్తుంది, అక్కడ హైప్ చేయరి. మీ సపోర్ట్ అనేది నాకు ఎంతో అవసరం. మీ అందరు సపోర్ట్ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్తో మరిన్ని న్యాచురల్ వ్లాగ్స్తో మేము ముందుకైతే వస్తా. ఓకేనా ఫ్రెండ్స్, ఇదైతే మా తోట. మేమైతే తోట అంటాం, చాలా వరకు చేను అంటారు, ఇంకా ఎన్నో రకాలుగా అంటారు. తోట అంటాము, లేకపోతే పెరడి అంటాము. ఈ మక్క మక్కేసినాము, నేను చాలా వీడియోస్లలో చూపెట్టిన. మొక్కజొన్న అంటారు కదా, మేమైతే మక్క అంటాము. మక్క, పసుపు. సో మా సైడ్ అయితే ఎక్కువ పండిస్తారు ఫ్రెండ్స్ ఇవి, లేకపోతే పొలాలు అంతే. అంతకు మించి ఇంకా వేరే పత్తి అదైతే అసలు ఏం కూడా పండించరు. ఇంకా మక్కనైతే కంకికి రెడీ ఉందన్నట్టు, అందుకోసమే కోడిని కోయడానికి అని చెప్పి ఇక్కడికి వచ్చినాము. మాకు ఎట్లా అని అంటే ఏదైనా సరే పంట రెడీ అయిందంటే ఖచ్చితంగా కోడిని కోసిన తర్వాతనే ఇంకా తినడమా లేకపోతే అమ్మడమా అనేది స్టార్ట్ చేస్తాం. ఫస్ట్ నుంచి ఇంకా అది మానవాయితీ, మాదే కాదు ఎవరిదైనా అనుకోర్రి, కానీ ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క విధంగా ఉంటుంది కదా అట్లా. ఇంకా మాకైతే మక్క పసుపు రెండు ఒకే దాంట్లో పండిస్తాము, వేరు వేరు అయితే కాదు. సో పసుపుకు మక్క ఉంటేనే కొంచెం నీడ వల్ల పసుపు అనేది మంచిగా పెరుగుతుంది అనేది మా ఉద్దేశము. దీని కలుపు అయితే మొన్న తీసినాము, ఒక పది మంది దాకా అయ్యారు. సో నేను వీడియో ఏం తీయలేదు కానీ ఒక ఫోర్ ఫైవ్ డేస్ బ్యాకే మక్క కలుపు తీసినాము, అయిపోయింది మొత్తం. కొన్ని కోసినామంటే వట్టిగా అయితే కొయ్యం కదా, సో చేపలు ఉపారం పెడతాం కాబట్టి. సో చేపలు అయితే నేను ఇంటికాడనే వండుకొచ్చిన అన్నము. ఇక దానికి ఇక నైవేద్యం పెట్టడానికి కోసం అని చెప్పి మోతుకాకులకు ఇక్కడికి వచ్చిన అన్నట్టు. మాకు చుట్టుపక్కల మొత్తం గుట్టలే ఉంటాయి. సో ఒకసారి నేను క్లియర్గా చూపిస్తా. చుట్టుపక్కల మొత్తం గుట్టలు చెట్లే ఉంటాయి, పొలాలు తక్కువ.
ఇంకా మాదే లాస్ట్ అన్నట్టు. సో అందుకోసమే అయితే మేము ఒక లాస్ట్ ఇయర్ మక్క పండించినప్పుడు అయితే ఇక్కడనే తోటలోనే వండుకొని తిన్నాము. అసలు మనం ఇంటికాడ వండుకున్నా సరే ఇక్కడ చెట్ల కింద వండుకున్నదే ఎంత కమ్మగా ఉంటుంది. సో చల్లటి వాతావరణానికి మంచిగా హ్యాపీగా ఉంటుంది, విశాలంగా ఉంటుంది. తిన్న కొంచెం కూడా ఎంతో హాయిగా ఉంటుంది. ఇంటికాడ ఎప్పుడు తింటూనే ఉంటాం కదా, ఈడ తింటేనే మస్తు ఉంటుంది. కానీ మాకైతే అస్సలు అనుకున్నాం కానీ వీలు కాలేదు, ఎందుకంటే వెదర్ కూల్గా ఉంది ఒకటి. ఇంకా మా చిన్నోడు వచ్చిండు, ఇంకా మా చిన్నోడిని పట్టుకోవడానికి ఎవరు లేరు. ఇంకా అక్కడ పక్కకి కోతులు వస్తున్నాయి, కోతులు మొత్తం కంకులు తిన్న మేము ఉండంగానే ఒక ఇరవై కంకులు తీసుకుపోయినాయి, ఒక నాలుగైదు కోతులు. అస్సలు కండ్ల ముంగటనే గన్నిగానం పోయినాయి అంటే మస్తు బాధ అనిపించింది. ఇక అందుకోసమే ఇక్కడనైతే ఇంకా ఇంటికాడనే వండుకుందని చెప్పి ఇక్కడ ఓన్లీ కోడిని అయితే కోసినాము.
సో చూసిర్రు కదా, ఇంకో ఇట్లా ఉంటుంది అన్నట్టు మా పరిస్థితి. ఎంత కష్టపడినా సరే రైతుకైతే ఎక్కడ కూడా ఎక్కడ కూడా స్వ ఏమంటారు ఫలితం అనేదే లేదు. ఎక్కడైనా నష్టమే ఉంది కానీ ఫలితం లేదు. మా డాడీ అయితే కోతులు కొట్టడానికి పోతుండు, సగం కోసినాము కథం కోతులు ఉరికొచ్చినాయి అని చెప్పి కొట్టడానికి అని చెప్పి పోతే తోలుకరాక తోలుకరాక ఇయ్యాలనే మా చిన్నోడిని తోలుకొచ్చిన అన్నట్టు. ఇంకా మా చిన్నోడు పాపం భయపడ్డాడు, కోతులను ఒకటేసారి చూసి మస్తు భయపడ్డాడు, ఇంకా భయంలోనే ఉన్నాడు. ఇంకా చిన్నపిల్లల్ని అసలు తీసుకురావద్దు, కానీ ఇక మేము మాకు ఇంటికాడ చూసుకోవడానికి ఎవరు లేరు కాబట్టి తోలుకొచ్చిన, అంతేగాని అంత భయపడుతుంది అనుకోలే. వాళ్ళకి ఎట్లా అంటే కొంచెం భయపడంగానే జ్వరం వస్తుంది కదా, సో అదొక భయం మళ్ళీ మనకు.
అనుకోవచ్చు ఏంటక్క పండగ పూట కోడిని కోసుడు అంటారు అని అనుకోవచ్చు. ఇది నిన్న మీరు అందరు షార్ట్ వీడియో చూసే ఉంటారు చాలా వరకు. అయితే మొన్నటిదాకా శ్రావణం కదా ఫ్రెండ్స్, శ్రావణం మేమైతే నాన్ వెజ్ వన్ మంత్ దాకా తిననే తినము. ఇంకా శనివారం రోజు అమావాస్య కాబట్టి సండే ఉండు వెనస్డే మళ్ళీ నేను నాన్ వెజ్ తినా. ఇంకా మండే రోజు కోసుకుందామంటేనేమో ఆ రోజు మా అక్క వాళ్ళను మండే రోజు తినరు అన్నట్టు సోమవారము. ఇంకా వాళ్ళు వస్తే ఎట్లా అని చెప్పి ఆ రోజు క్యాన్సిల్ చేసినాము. అందుకోసమే నిన్న పెట్టుకున్నాము. ఇదైతే నిన్నటి వీడియో, నిన్న మంగళవారం కదా, ఇంక నిన్ననే అప్లోడ్ చేద్దాము అనుకున్నా, కానీ లాంగ్ వీడియో కదా, ఎడిటింగ్ చేయడానికి టైం లేక ఈరోజు పోస్ట్ చేస్తున్నాను అన్నట్టు వీడియో. అంతే, నిన్నటి వీడియోనే. మేమేం పండుగ రోజు నాన్ వెజ్ తినము అట్లా అనుకోకుర్రి, ఓకేనా. సో టైం కుదరలేదు అంతే, అన్నీ మనం అనుకున్నట్టు కావు కదా. ఇంక ఇవన్నీ అయితే మా చుట్టుపక్కల పొలాలు, మొత్తం పొలాలే. అసలు ఎంత పీస్ఫుల్గా ఉందంటే అస్సలు సూపర్ అంటే సూపర్ ఉంది ఫ్రెండ్స్. నిజంగా అసలు ఇట్లాంటి ఒక ప్లేస్కి వస్తే మనకి ఎన్ని టెన్షన్స్ ఉన్నా సరే మర్చిపోతాం, అంత మంచిగా ఉంటుంది. ఇంకా ఈ ఈ తోట చూసి ఇవన్నీ అయితే కోతులు రాకుండా పిట్టలు రాకుండా అట్లా ఏదో ఒకటి ఇట్లా వేస్తే వాటిని చూసి మనుషులు అని చెప్పి భయపడతాయి అని చెప్పి ఓ పెరట్లో అన్నీ ఎత్తారు అన్నట్టు. మీ సైడ్ కూడా ఇట్లనే ఎత్తారా చెప్పుర్రి. ఇంకా అట్లనే మీ సైడ్ ఏమేమి పంటలు ఎత్తారో కూడా చెప్పుర్రి. ఇంకా మా తెలంగాణలోనైతే ఏ పండగ అయినా ఏ చిన్న ఫంక్షన్ అయినా ఏదైనా సరే కళ్ళు మాత్రం కంపల్సరీ కంపల్సరీ ఉండాల్సిందే. ఇంకా అందులో మా చిన్నోడికి అయితేనైతే కళ్ళు అంటే మస్తు ఇష్టము. ఇంకా వన్ మంత్ అవుతుంది కదా తాగక, ఇక అందుకోసం వెయ్యాల తాగుతుండు, ఆడు కూడా పోతుండు చూసిర్రు కదా. సో మస్తు అంటే మస్తు తెలివితేటలు ఉంటాయి ఫ్రెండ్స్ చిన్నపిల్లలకు. మనం అనుకుంటాం కానీ మనకంటే ఎక్కువ వాళ్ళకే ఉంటాయి కదా, మనం ఏది చేస్తే అదే చేస్తారు. వీడియోనైతే ఎంత భయం కొద్ది తీసిందో నాకే తెలియదు, ఎందుకంటే మా డాడీకి అయితే అస్సలు నచ్చదు అన్నట్టు వీడియోస్ తీయడము. నేను ఎక్కడికైనా పోయినా అంటే ఇంకా మా డాడీ ఉన్నట్టు అసలు ఇంకా వీడియోస్ తీయనే తీయ, కానీ అయినా సరే మనం వర్కే ఇది కాబట్టి ఖచ్చితంగా తీయాల్సిందే, నేను మీ అందరితో షేర్ చేసుకోవాలి కాబట్టి ఇంకా కష్టమైనా సరే ఇష్టంగా తీసిన. ఏదైనా పని చేయాలంటే ఎప్పుడో ఒకళ్ళ గురించి ఆలోచించద్దు, మనం ఏం చేయాలి, మనం ఏ గమ్యానికి చేరాలి అనేది మాత్రమే ఆలోచించాలి అనేదే నా ఉద్దేశము. ఇంక ఇక్కడ కొన్ని తీసుకొచ్చినాం కదా, ఇంకా మా డాడీ అయితే కోతులు కొట్టడానికి అని చెప్పి వెళ్ళిండు. అప్పుడే ఇంక అయిపోయింది, ఇంటికి వెళ్దాం అనేసరికి ఇంకా అనుకోకుండా కోతులు రావడం వల్ల అక్కడికి వెళ్ళిపోయిండు. అందుకోసమే మా చిన్నోని అక్కడ నిలబెట్టేసిన. నిలబెట్టి ఇంకా నేనే కోడి అయితే బూరు మొత్తం తీసేసిన. నాకైతే అస్సలు ఇది అయితే మా ఇంట్లో కూడా అని చెప్పిన కదా, అస్సలు నచ్చనే నచ్చది నాకు.
బయట బాయిలర్ కోడి ఇష్టం కానీ ఇదైతే అస్సలు మన కోడి తిననే బుద్ధి కాదు. కానీ అయినా సరే తప్పదు కదా. ఇక నేనైతే బూరు వీకెత్తున్నా. మా చిన్నోడైతే గజ గజ అనుకుంటే ఇంకా నా తోక పట్టుకునే ఉన్నాడు.
ఇంతకీ మీకు చికెన్ ఇష్టమా మటన్ ఇష్టమా?
నాకైతే మటన్ చీ సారీ చికెనే ఇష్టము, మటన్ నచ్చది. అందులో ఈ మనకి ఏదైతే హెల్త్కు మంచిది అంటారో అదే నచ్చది. నాకైతే ఇదంటే ఇదే కాదు, ఏదైనా సరే ఏది మంచిది కాదంటారో అదే ఇష్టపడతా అన్నట్టు. సో ఇదే కోడి బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, మంచిగా ఉంటుంది అంటారు. నాకెందుకో బాయిలర్ కోడి ఇష్టము. వీడియోనైతే క్లారిటీ లేదు అనుకోకూరి, నా ఫోనే కొంచెం ప్రాబ్లం ఉండడం వల్ల ఈ వీడియో కూడా భయం కొద్దీ ఎత్తున్నాయి. ఎందుకంటే స్టోరేజ్ ప్రాబ్లం ఉంది, క్లారిటీ లేదు, ఏం లేదు. కానీ కొన్ని రోజులు తప్పది. సో మనకు ఫస్ట్ పేమెంట్ వచ్చేదాకా ఇంకా నా తిప్పలు తప్పాయి. అందుకోసమే లాంగ్ వీడియోస్ అయితే చాలా వరకు తగ్గించిన. తీయాలి అని ఎంత ఉన్నా సరే ఒక్క వీడియో షార్ట్ వీడియో షూట్ చేసి ఎడిట్ చేసేసరికి మొత్తం స్టోరేజ్ ఫుల్ అయిపోతుంది. సో ఫోన్ అయితే అస్సలు సపోర్ట్ చేస్తలేదు ఫ్రెండ్స్. నాకు ఎంత తీయాలి వీడియోస్ మంచిగా అని అనుకుంటే నన్ను అంత బాధపడుతున్నా. ఇంకా ఎన్ని రోజులు నా తిప్పలు తెలియదు.
ఎలాగో సందర్భం వచ్చింది కాబట్టి ఒక విషయం చెప్పన్న ఫ్రెండ్స్, మనకు పంట చేతికి రావాలంటే రైతు ఎంత కష్టపడతాడు. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే మా డాడీ అయితే ఈ పంట వేసినప్పటి నుంచి ఈ జల్లు వచ్చిందంటే కథం ఒక్క రోజైనా నిద్ర పోయింది కూడా లేదు. మార్నింగ్ ఫైవ్కి వెళ్ళి ఈవినింగ్ సిక్స్కి వస్తాడు. ఎంత వానైనా ఎండైనా చలైనా సరే ఏదైనా ఓర్చుకొని అక్కడనే ఉండడం. ఎందుకంటే కోతుల బాధ. ఆ కోతుల బాధ ఎందుకు వస్తుందంటే మాది కూడా మన వల్లనే. మనం చాలా వరకు చెట్లను నరికెత్తున్నాం. చెట్ల నరికివేత వల్ల సో కోతులనే కాదు ఏవైనా సరే రోడ్డు మీదకి వచ్చేసి పంటలకు ఇండ్లలకు కూడా వస్తున్నాయి ఈ మధ్య కోతులు. సో పంటల పక్క పొంటి ఇండ్లు ఉంటే ఇండ్లలకు కూడా కోతులు వస్తున్నాయి. ఇంకా మీరే అర్థం చేసుకోరు ఎంత ఘోరం అయిపోయిందో సిచ్యువేషను. సో చెట్లను ఉంచితే వాటి నీడల కింద అవి ఉంటాయి, మన దగ్గరికి రావు కదా. సో మనల్ని ఎంత కష్టపెట్టాయి అనేది నా ఉద్దేశము. చెట్ల నరికివేత వల్లనే సో ప్రతి ఒక్క జీవి ప్రతి ఒక్క జంతువు కూడా ఇప్పుడు మీరు వార్తలలో చూసే ఉంటారు. సో సింహాలు పులులు అవన్నీ కూడా రోడ్డు పైకి రావడము అవన్నీ ఎందుకు వస్తాయి? వాటికి నీడ లేకనే కదా వచ్చేటి. సో ఏదైనా సరే మనం చేసేదే, సో మనం చేసే మిస్టేక్ని మనకే చూపిస్తా అన్నట్టు ఆ దేవుడు. ఇంకా తప్పదు, భరించాలి. మీరే చెప్పుర్రి ఫ్రెండ్స్, నేనేమన్నా తప్పు మాట్లాడినా నాకు అనిపించింది నేను చెప్పిన అంతే. మీరే మేము అటు ఇటు తిరిగేసరికి మంటనే చల్లారిపోయింది. అరే దేవుడా ఇప్పుడు దీన్ని ఏం చేసిరు, పైన చినుకులు వస్తున్నాయి. వాతావరణం చల్లగా ఉంటే ఎట్లుంటుంది, చినుకులు ఎప్పుడో ఒకసారి వస్తూనే ఉంటాయి. సుట్టం సూపు వాళ్ళు చచ్చిపోయినాయి అన్నట్టు ఆ సుట్టం సూపు చినుకులకు నేను భయపడతా, అయ్యో మా చిన్నోడు ఉన్నాడు వర్షం కొడితే ఎట్లా, మేము కవర్లు తెచ్చుకోలే ఏం తెచ్చుకోలే. ఇక మనం పెద్దోళ్ళం ఎట్లా ఉంటాం కానీ చిన్నపిల్లలు కష్టం కదా వర్షంలో తడితే మళ్ళీ జలుబు అవుతుంది అని చెప్పి అదో బాధ. నేను బాధ ఇట్లా పడినో పడలేనో కథ వర్షం బోనమైంది, అబ్బా నువ్వే మంచిదానివి తల్లి అనుకున్నా. ఇంకా మళ్ళీ మంట పెట్టుడైతే సురువు చేసిన, మంటనైతే మంచిగా బర్ర బర్ర మండుతుంది, వర్షం కూడా వేయింది, అమ్మయ్య అనిపించింది. ఇంకా కోడిని అయితే కమరిస్తున్నాము. మేమైతే కమరిచ్చుడు అంటాం ఫ్రెండ్స్ మా స్టైల్లో. ఇట్లా కమరించుకొని తింటేనైతే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా అది కూడా ఇట్లా బయట సూపర్ ఉంటుంది ఇంకా మన ఇంటికాడికంటే. అయితే నేను ఈ వీడియో తీసేటప్పుడు మస్తు భయపడ్డా. ఇప్పుడు యూట్యూబ్లో కొత్త కొత్త రూల్స్ వస్తున్నాయి కదా ఫ్రెండ్స్, ఇట్లా ఏదైనా సరే కట్ చేసేటప్పుడు కానీ కోసేటప్పుడు కానీ చాలా రకాల రూల్స్ ఉన్నాయి. సో ఇట్లాంటి వీడియోస్ పెట్టద్దు, అట్లాంటి వీడియోస్ పెట్టద్దు అని చెప్పి ఇంకా అవన్నీ చూస్తున్నా కదా, మనకు ఆల్రెడీ దెబ్బతిన్న పానమే, ఆల్రెడీ ఒక మన ఛానల్లో ఒకసారి స్ట్రైక్ కూడా పడ్డది అన్నట్టు. అందుకోసం ఇట్లాంటి వీడియోస్ పెట్టాలంటే కొంచెం ఆలోచిస్తా, భయం అవుతుంది. మనం ఒక్క వీడియో కోసం చూసుకుంటాం కానీ ఛానలే దెబ్బతింటుంది. అందుకోసమే అసలు తీయాలనా వద్దా తీయాలనా వద్దా అని మస్తు ఆలోచించి ఇంకా అప్పుడు కొన్ని కొన్ని క్లిప్స్ అట్లా తీసిన అంతే, ఇంకా మొత్తం వీడియోని అయితే తీయలేదు. ఏదైనా సరే యూట్యూబ్ అంటాం కానీ యూట్యూబ్ అంటే అంత ఈజీ కాదు ఫ్రెండ్స్, ఆలోచించి పెట్టాలి ఏ వీడియో పెట్టాలన్నా సరే. మస్తు అంటే మస్తు స్టిక్ ఉంటుంది. ఏదైనా కష్టపడే వాళ్ళకే తెలుస్తుంది. అబ్బా ఇందులో ఏం కష్టం ఉందబ్బా అని మీరు అనుకోవచ్చు, కష్టం ఉంటుంది, అది చేసే వాళ్ళకు తెలుస్తుంది. చూసే ఇంకొకటి అనుకుంటే ఒకటి అయింది. ఏంటంటే మేమేమనుకున్నామంటే ఇక వచ్చి తొందరనే పోదాం అనుకున్నాం, కానీ ఈ కోతుల బాధకి పొద్దుగాల పదింటికి వచ్చినాము. ఇప్పుడు టైం ఎంత అవుతుంది, ఫోర్ అవుతుంది. ఇప్పటిదాకా తిండి లేదు ఏం లేదు, ఇంక ఇక్కడ నిర్వరుడు అయిపోయింది. ఇక మనం ఒకటి అనుకుంటే దేవుడు ఒకటి తలుతారంటే ఇదే కావచ్చు. పాపం ఇంకా మాతో మా చిన్నోడు కూడా నెరవేరుతున్నాడు. ఇంకా అట్లనే ఇట్లనే వేసి ఇంకా లాస్ట్కి చికెన్ అయితే రెడీ అయిపోయింది. కోడి అయితే సంచిలో పడ్డది. ఈ ఇంటికి పోదాం ఇప్పుడన్నా అని చెప్పి ఉన్నాం. ఇప్పుడు మళ్ళీ ఇంటికి పోయి కర్రీ వండాలి. ఇక కర్రీ వండినప్పుడు ఇంకా అలా ఒక పూరీలో రొట్టెలో బజ్జీలు వేయాలి కదా. అబ్బా ఇప్పుడు అవన్నీ వేసే అంత ఓపిక నాకు లేదు, కానీ ఇంకా ఫస్ట్ కూర వండితే నేనే మంచిదని అనుకోరు. సో అట్లుంది, అస్సలకే ఓపిక లేదు. ఇక అందుకోసమే మా చిన్నోనికి దూపు అవుతుంది అన్నాక కొంచెం కళ్ళు ఉండే, ఆ కళ్ళు అయితే పోతున్నా. అసలు నీళ్ళు కూడా లేవు తాగుదామన్నా కానీ.
వచ్చేటప్పుడు అయితే మంచిగానే వచ్చినాయి కానీ ఇప్పుడు పోంగా ఉంది పెద్ద టాస్క్. ఎందుకంటే మా ఇల్లుకును మా పొలానికి మస్తు దూరం ఉంది అన్నట్టు. ఇంక ఇప్పుడు మా చిన్నోడు కళ్ళు తాగింది కదా, ఇంకా మొత్తం నిద్రకు వచ్చింది, టైం బాగా అవుతుంది కదా, ఇంకా వీడిని ఎత్తుకొని ఇప్పుడు ఇంటి దాకా నడవాలి, అదే పెద్ద టాస్క్. నెక్స్ట్ vlog కూడా కంటిన్యూ చేస్తా ఫ్రెండ్స్ రేపటి వీడియోలో. అంతలోపు అయితే ఈ వీడియో చూసారు ఫ్రెండ్స్, లైక్ చేయరి. Thank you for watching, bye.